Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, Mungamuru గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్స్ విభాగానికి వచ్చిన గిత్తలు మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి. మధ్యాహ్నం డ్రా తీస్తారండి, సాయంత్రం పోటీ అండి.
ఇంకో జత కూడా వస్తాయా?
ఆ,
ఏయ్ బా, ఈ రాయి తీసి.
రూలర్ షాడో అండి గిత్తలు. ముంగమూరు గ్రామం, బోగోలు మండలం, నెల్లూరు జిల్లా అండి. ఈరోజు సీనియర్స్ విభాగం ప్రదర్శన అండి. మధ్యాహ్నం డ్రా తీస్తారండి, సాయంత్రం పోటీ అండి. మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో పోటీ నిర్వహిస్తారండి. Thank you అండి.